రామజన్మభూమి వద్ద బాలరాముడి విగ్రహం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో ఒక కీలక ఘట్టం చోటు చేసుకుంది. ఆ అసలు విగ్రహం, బాలరాముడి విగ్రహం ఇప్పుడు ఆ రామాలయ ప్రాంగణానికి, ఎక్కడైతే దివ్య భవ్యమైన ఆలయాన్ని నిర్మిస్తున్నారో అక్కడికి చేరుకుంది. నిన్నటి నుంచి ఈ పూజాది కార్యక్రమాలు, క్రతువులన్నీ కూడా ప్రారంభమయ్యాయి. అందులో ఈరోజు విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలోకి తీసుకొస్తామంటూ ట్రస్ట్ ముందే ప్రకటించింది. ప్రకటించిన మేరకు కొద్దిసేపటి క్రితం ఆ విగ్రహాన్ని ఒక ట్రక్లో తీసుకుని వచ్చారు. ఆ విగ్రహంతో పాటుగా ఇక్కడ అధికార యంత్రాంగము, ముఖ్యమైన వ్యక్తులందరూ కూడా ఉన్నారు. అందుకనే ఇక్కడ పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తును చూస్తున్నాం. ఒక ట్రక్లో డీసీఎంలో వారంతా విగ్రహాన్ని తీసుకొచ్చారు. దాంతో ఇక్కడ భారీగా స్పెషల్ ఫోర్సెస్ ప్రొటెక్షన్ మధ్య దాన్ని ఇక్కడికి తీసుకొచ్చిన దృశ్యాలు మనం ఇప్పటిదాకా చూసాం. ఇక రేపటి నుంచి మరికొన్ని కార్యక్రమాలు జరగబోతున్నాయి. నిన్న ప్రాయశ్చిత్త పూజ, అలాగే కర్మకోటి పూజ జరిగాయి. ఈరోజు అసలు విగ్రహం ఆలయ ప్రాంగణానికి చేరుకుంది. రేపు రేపటి నుంచి ఇంకా అనేక రకాల పూజలు, తీర్థ పూజ, జలయాత్ర, జలాదివాసం, అలాగే గంధాదివాసం. అంటే ఈ విగ్రహాన్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పదార్థంలో, అంటే రేపు చూసుకుంటే జలాదివాసం అంటే ఈ బాలరాముడి విగ్రహాన్ని నీటిలో ఉంచుతారు. సరయు నది నుంచి తీసుకొచ్చిన పవిత్ర జలాల్లో ఆ విగ్రహాన్ని కొద్దిసేపు ఉంచుతారు. ఆ తర్వాత గంధాదివాసం, గంధం మధ్యలో కూడా విగ్రహాన్ని ఉంచుతారు. ఎల్లుండు పంతొమ్మిదవ తారీఖున చూస్తే మరికొన్ని కేసరాదివాసం ఉంది, అలాగే ఘృ ఘృతాదివాసం అంటే ఆ నెయ్యిలో, ఆవు నెయ్యిలోనూ విగ్రహాన్ని ఉంచుతారు. అలాగే పంతొమ్మిదో తారీఖున ధాన్యాదివాసం కూడా ఉంది, ధాన్యంలోనూ విగ్రహాన్ని ఉంచుతారు. ఇలా మొత్తం అనేక రకాలుగా విగ్రహాన్ని పూజలు చేసి ఇరవై రెండవ తేదీన ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ప్రాణప్రతిష్ఠ చేసే క్రమంలో ముందు అక్కడ శ్రీరామ యంత్రాన్ని ప్రతిష్ఠింపజేసి ఆ పైన బాలరాముడి విగ్రహాన్ని మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో ఆ వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య ఈ విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. మొత్తంగా నిన్నటి నుంచి ఈ ప్రాణప్రతిష్ఠకు సంబంధించిన క్రతువులన్నీ జరుగుతున్నాయి. అందులో అత్యంత కీలకమైన ఘట్టం ఆలయ ప్రాంగణానికి బాలరాముడి విగ్రహం చేరుకోవడం. అది ఈరోజే జరిగింది. రేపటి నుంచి జరగబోయే మరికొన్ని పూజా కార్యక్రమాలు కూడా సిద్ధమవుతున్నాయి. అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నారు. ఇరవై రెండవ తేదీలోపు ప్రధాన ఆలయానికి సంబంధించిన అన్ని పనుల్ని పూర్తి చేసి ఆలయంలో ప్రాణప్రతిష్ఠ చేసి ఆలయాన్ని ప్రారంభోత్సవం చేయాలన్న సంకల్పంతో రేయింబవళ్ళు శ్రమిస్తూ పనులన్నింటినీ కూడా శరవేగంగా యుద్ధ ప్రాతిపదికన చేస్తున్న వాతావరణం ప్రస్తుతం మనకి ఇక్కడ కనిపిస్తోంది. కెమెరా పర్సన్ ప్రభుతో Mahatma Kodiya, T V nine, Ayodhya, Uttar Pradesh.